ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము రెండు వందల రెండవ భాగం. నిన్న వశిష్ఠ మహర్షి, rama, ఈ ప్రపంచ భ్రాంతి నశించాలి అని అంటే నీకు లవణ చక్రవర్తి యొక్క మిగిలిన కథను చెప్తాను, చరిత్ర చెప్పాలి అన్నారు నిన్న. అలా చెప్పి ఆ కథని ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నారన్నమాట. rama, బంగారపు టుంగరంలాగా మిథ్య అయినటువంటి ఈ అవిద్య యొక్క ప్రభావం ఎంతటిదో చెప్తున్నా విను అంటూ ప్రారంభించారు మహర్షి అన్నమాట. ఈ లవణుడు పాపము ఆ ఇంద్రజాలకుడు కలిగించినటువంటి ఆ భ్రాంతి పొందిన తరువాత ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలే. ఆ ఆ భ్రమనంతా కూడా అతని మనసులో పూర్తిగా ఆలోచనలే ముప్పిరిగా ఉన్నాయి. ఏ ఏ పని చేస్తున్నా కూడా అవే ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. ఏమిటిది, ఈ భ్రాంతి ఏంటి, నా అనుభవం ఏంటి, అంత దుర్భరమైన అనుభవం నాకెందుకు కలిగింది అనుకుంటూ ఎంత ఆశ్చర్యంగా ఉంది ఇదంతా. ఎట్లాంటి దుర్భరమైన స్థితిని నేను అనుభవించాను. అసలు నిజంగా ఆ ప్రదేశం ఉన్నదా, ఆ మనుషులు ఉన్నారా, ఆ సంఘటనలు అక్కడ జరిగాయా, ఈ విషయం నేను ఎలాగైనా తెలుసుకోవాలి అనుకున్నాడు. అనుకుని ఆ వింధ్య పర్వతం యొక్క సమీపానికి ఆ సమీపానికి ఆ యొక్క తను చూసినటువంటి ప్రాంతం ఏదైనా కనపడుతుందో ఏమోనన్నటువంటి ఆలోచనతో ఆ గృహాలు చూడాలని, అక్కడ ఉన్న పరిస్థితులు చూడాలని, తన కల కన కలలో కనపడేటువంటి వాస్తవికమైనటువంటి స్థితి అక్కడ ఉందా లేదా గుర్తించాలన్నటువంటి ఉద్దేశంతో ఉదయాన్నే లేచి ఆ యొక్క సైన్యాన్ని అంతటిని సమాయత్తపరిచి ఒక దిగ్విజయం యాత్రలాగా బయలుదేరాడు అన్నమాట. బయలుదేరి వింధ్య పర్వతం ఆ సమీపాన్నంతా చేరాడు. సంచరిస్తూ సంచరిస్తూ మెల్లగా ఆ కలలో కనపడింది కదా ఈయనకి ఆ మార్గం అంతా, అదే మార్గాన ప్రయాణించాడు. ఆ భయంకరమైనటువంటి అడవిని చేరాడనమాట. అక్కడ అలా విహరిస్తూ విహరిస్తూ పూర్వం అక్కడ జరిగిన ప్రతి వృత్తాంతం, అతను ఆ చెట్టు ఆగిన దగ్గర, గుర్రం ఎప్పుడైతే ఆ ఆ గుర్రము ఆ యొక్క చెట్లకు ఆ కళ్ళెం తగులుకొని చెట్లు ఓడలు ఈయన పట్టుకోగాని గుర్రం వెళ్ళిపోవడము, అక్కడ కిందకి దిగిపోవడం, ఆకలితో నకనకలాడడము, అక్కడ ఆ అమ్మాయి కనపడడము, ఇవన్నీ కూడాను ఆ అవన్నీ కూడాను గుర్తొస్తున్నాయి అన్నమాట. ఆ చెట్టు, ఆ ప్రాంతము అదంతా గుర్తొస్తుంది అనమాట. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి అలాగే మెల్లమెల్లగా ఆ ప్రయాణాన్ని కొనసాగించి ఆ పూర్వం ఆ వెళ్ళినటువంటి ఆ గ్రామానికి, పుష్కర గ్రామమా ఇదా పుష్కర పుష్కర ఘోష ఏదో పేరు దాని పేరు, ఆ పుష్కర ఘోష అనేటువంటి ఆ గ్రామానికి మెల్లగా అలాగా వెళ్ళి ప్రవేశించాడు మహారాజు సైన్యంతో అన్నమాట. అక్కడ ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు గతంలో కలలో అతను ఎలా చూశాడో అలాంటి వాళ్ళందరూ వాళ్ళందరూ అక్కడ కనపడుతున్నారన్నమాట. ఆ కరువు కాటకాలతో కూలిపోయినటువంటి చెట్లు, ఆ సమయంలో ఆయన చూసినటువంటి ఆ యొక్క ఆ దృశ్యాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయన్నమాట. ఎక్కడైతే తన సహచరులను, బంధుజనులను పోగొట్టుకున్నాడో ఆ ప్రాంతాలని చక్కగా గుర్తించాడనమాట. ఇలా ఇలా పోతూ పోతూ ఉండగా ఆ అత్తగారిల్లు ఉంది కదా, ఇతను అత్తగారిల్లు సమీపించాక అత్తగారింటి దగ్గర ఒక ముసలామె ఓ అని శోకాలు పెడుతూ దీర్ఘాలు తీస్తూ ఏడుస్తూ ఉందన్నమాట. ఆ ఏడుపులో ఆ వృత్తాంతం అంతా చెప్తోంది. తన అందమైన కూతురు, ఆ కూతురు జీవించిన విధానము, వీటన్నిటి గుర్తు చేసుకుంటూ పెద్ద పెద్దగా శోకా శోకాలు తీస్తూ ఏడుస్తూ ఉన్నదనమాట. ఆ కరువు కాలంలో తను వదిలిపోయినటువంటి తన కూతురు, అల్లుడు వాళ్ళ గురించి ఆ కథలు కథలుగా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉందన్నమాట. పెద్దగా ఏడుస్తూ ఉందన్నమాట. సరే, వీళ్ళ రాజు, మంత్రి ఆ వృద్ధ స్త్రీని సమీపించారు. సమీపించి, ఏమ్మా ఏమైంది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు నువ్వు అని ఆయన్ని కొంచెం ధైర్యం కలిగేటట్టు వాళ్ళకి కొంచెం అనునయంగా మాట్లాడారు. మాట్లాడి మంత్రి అడుగుతున్నాడు, ఎందుకవ్వా నువ్వు ఇలా ఏడుస్తున్నావు, ఏమైంది నీకు అని అడగ్గా వెంటనే ఆ వృద్ధ స్త్రీ చెప్తోందనమాట. అయ్యా, నా కూతురు ఆ చక్కని చుక్క చంద్రకళ దాని పేరు, ఎవరో ఒక రాకుమారుడు వచ్చి ఆమెని అదృష్టవశాత్తు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత చందమామ లాంటి నా కూతురు, వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఎంత అన్యోన్యంగా ఉండేవారో, నా అల్లుడు ఎంత సాహసో అంటూ అల్లుడి యొక్క సాహస కృత్యాలు అన్నీ కూడాను అవి ఏకరువు పెడుతూ ఏడుస్తూ ఉందన్నమాట. వాళ్ళకి సంతానం కలిగారు. ఈ కరువు రాక్షసి వల్ల వాళ్ళు ముగ్గురు కూడా ఎక్కడికో వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకున్నారయ్యా అంటూ చెప్తూ ఏడుస్తూ ఉందన్నమాట. సరిగ్గా రాజు స్వప్నంలో జరిగిన వృత్తాంతాన్నే ఆ వృద్ధ స్త్రీ నోటి వెంట వినడం జరిగిందనమాట. రాజుకి మతిపోయిందనమాట.
మంత్రి రాజు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారన్నమాట. చూసుకొని ఇంకా అర్థమైపోయింది విషయం వీళ్ళకి, స్వప్నంలో ఏదైతే ఇతను కలగన్నాడో అది వాస్తవంగా జరిగే ఉంది అనేది రూఢైందనమాట. అది ఊరికే కల కల కాదు, కల కాదు, అది నిజమే అనేటువంటి రూఢికి ఇద్దరు వచ్చారనమాట. ఇక్కడ ఇక్కడ తేరుకుని ఇద్దరు తేరుకుని వాళ్ళని ఏదో అనునయాలు వాక్యాలు పలికి వాళ్ళ కరువుకి కరువుని అధిగమించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసి బయలుదేరారు. తిరిగి సభకు బయలుదేరారు. మర్నాడు సభలో కూర్చుని, మహర్షి ఏమిటి ఇదంతా, నాకు నేను స్వప్నంలో చూసిన జగత్తునంతా కూడాను నిజంగానే అక్కడ జరిగి ఉన్నదే, అక్కడ ప్రత్యక్షంగా కూడా జరిగి ఉందే, ఈ విషయం నాకేం బోధపడడం లేదు, నాకు కల వచ్చింది, అక్కడ నిజంగానే జరిగింది, దయచేసి ఈ చమత్కారం ఏదో దీని తాత్పర్యం ఏంటో నాకు తెలియజేయండి అని వేడుకున్నాడు మహర్షి అనమాట. అప్పుడు అతడికి నేను తగు సూచనలు ఇచ్చి, చూడు ఎలా వశిష్ఠ మహర్షి తగు సూచనలను సమాధానం ఇచ్చి అతని సంశయాన్ని నివారించానయ్యా అన్నాడు. అంతేగాని ఆ ఏం ఏమి సమాచార ఏమి సమాధానం ఇచ్చాడు అన్నది చెప్పలేదు ఇక్కడ అనమాట. అనేసి నేనేదో సమాధానం చెప్పి అతన్ని సమాధానపరిచాను. చూసావా రామా, ఇలా ఈ అవిద్య భ్రమను కలిగిస్తుందయ్యా, లేనిదాన్ని ఉన్నదానిగా చేసి చూపేది అవిద్యయే. ఈ అవిద్యనయ్యా రాజుకి ఆ రకమైనటువంటి స్వప్నాన్ని కలగజేసింది అంటూ ముగించారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.